నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో డి.ఎస్.పి వేణుగోపాల్ నేతృత్వంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సర్కిల్ పరిధిలోని అన్ని స్టేషన్లకు సంబంధించిన సిఐ, ఎస్ఐలు మరియు వారి సిబ్బంది తెల్లవారుజాము నుండి పట్టణంలోని 20వ వార్డును చుట్టుముట్టి ఈ తనిఖీ నిర్వహించారు. ఈ ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్క ఇంటిని పరిశీలించారు. సరైన పత్రాలు లేని 20 స్కూటర్లను స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఎటువంటి ఆధార పత్రాలు లేకుండా ఇక్కడ నివసిస్తున్న కొందరి అనుమానితులను ఫింగర్ ప్రింట్ చెకింగ్ మిషన్ ద్వారా పరిశీలించి వారి వివరాలు నమోదు చేసుకున్నారు. అనంతరం డి.ఎస్.పి వేణుగోపాల్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు.
మన ఆత్మకూరు పట్టణంలో తిప్ప మీద కార్డన్ సర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక సిఐ, 5-6 మంది ఎస్ఐలు, ఒక 50 మంది సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు అన్ని రోడ్స్ మొత్తం ఈ తిప్పకుండే అన్ని రోడ్స్ బ్లాక్ చేసి ప్రతి ఒక్కరిని చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. అక్కడ దాదాపు 20 మోటార్ సైకిల్ మాకు రికార్డ్స్ లేకుండా దొరకడం జరిగింది. అవి కూడా వెరిఫై చేసి దాని మీద చేస్తాము. ఏంటంటే ముఖ్యంగా ఈ మధ్య దొంగతనాలు, ఈ సైబర్ క్రైము, ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి ఇష్యూస్ చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఆ విషయాలను ప్రజలకు తెలియజేయడము, తెలియజేసిన భాగంగా దొంగతనాలు, మిగతా ఈ గంజాయి ఇవన్నీ అరికట్టడంలో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికి కూడా ఈ ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రగ్స్, గంజాయి విషయంలో వాళ్ళ పిల్లల విషయంలో కానీ జాగ్రత్త వహించాలా. ఆ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సమాజంలో బాధ్యులై అది లేకుండా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. పెద్దలు చిన్నలు అందరూ తీసుకొని ఎన్జిఓస్ ఇంకా దానికి సంబంధించిన వాళ్ళందరూ ప్రజలను అవగాహన కల్పించి అని పద్ధతులు ఎవరు కూడా జనరల్గా అడగరు, అడిగినా కూడా చెప్ప.